ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురు, త్వరలో PRC అంటూ ఆంధ్రప్రభలో ఒక కథనం వచ్చింది. చూద్దాం ఒకసారి, మీరు వీడియోని లైక్ చేయండి. నేడు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో సీఎం భేటీ, PRC కసరత్తు పూర్తి చేస్తున్న శివశంకర్ కమిటీ. 12న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయం, లోక్సభ ఎన్నికల షెడ్యూల్లోపే ప్రకటనకు ఛాన్స్. తెలంగాణ రెండో వేతన సవరణ కార్యాచరణ వేగవంతమైంది. పార్లమెంట్ ఎన్నికలలోపు అమలు చేసేలా వీలైతే కేబినెట్లో నిర్ణయం తీసుకోబోతున్నారని తెలిసింది. ఎంసీహెచ్ఆర్డీలో నేడు సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో భేటీ కానున్నారు. ఉద్యోగులకు చెందిన అనేక సమస్యలు, PRC, పాత పెన్షన్ విధానం తదితరాలపై చర్చించనున్నారు. సాయంత్రం 4 గంటలకు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో సీఎంతో భేటీ అయ్యేందుకు రావాలని ప్రభుత్వం ఆహ్వానాలు పంపింది. ఇప్పటికే PRC committee ఉద్యోగ ఉపాధ్యాయుల నుంచి వినతులు స్వీకరించింది. దీంతో నేటి భేటీపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. కీలక నిర్ణయాలు ప్రకటించొచ్చని చర్చ జరుగుతుంది. PRC ప్రకటనతో లోక్సభ ఎన్నికల్లో ఉద్యోగుల నుంచి మద్దతు లభించనుందని భావిస్తున్నారు. ఈ క్రమంలోనే ఎన్నికల కోడ్ అడ్డు కాకుండా ముందుగానే PRC ప్రకటనను ప్రభుత్వం సిద్ధం అవుతుందని వార్తలు వినిపిస్తున్నాయి. రాష్ట్రంలో ఉద్యోగులకు PRC 4 డిఏలు పెండింగ్లో ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం వేగం పెంచింది. ఈ నెల 12న జరగనున్న కేబినెట్ సమావేశంలో తీసుకోనున్న కీలక నిర్ణయాలతో PRC కూడా ఒకటి కావచ్చని అంచనా వేస్తున్నారు. రిటైర్డ్ ఐఏఎస్ శివశంకర్ నేతృత్వంలోని కమిటీ తమ ఆధ్వర్యంలోని తన అధ్యయనంలో భాగంగా సమగ్ర వివరాలను సేకరించి ప్రభుత్వానికి ఇచ్చే నివేదికలో పొందుపరిచేలా కసరత్తు పూర్తి చేసింది. ఐఆర్ లేకుండా నేరుగా PRC ప్రకటించేలా ప్రభుత్వం చేస్తున్న కసరత్తులో భాగంగా PRC committee కూడా చర్యలకు వేగం చేసింది. ఇందులో భాగంగా నివేదికను పూర్తి చేసి సర్కార్కు సమర్పించేలా కార్యాచరణ ముమ్మరం చేసింది. ఈ మేరకు PRC committee గత నెల అన్ని శాఖల స్పెషల్ సిఎస్ల ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శులకు శాఖల వారీగా ఉద్యోగులకు చెందిన పలు వివరాలను కోరుతూ నోటీస్ జారీ చేసింది. ప్రభుత్వ ఉద్యోగులకు చెందిన సాధారణ, ప్రత్యేక, తాత్కాలిక సర్వీస్ రూల్స్ను వెంటనే అందించాలని కోరుతూ అన్ని శాఖల అధిపతులకు నోట్ను పంపింది. ఈ కమిటీ తాజా వివిధ కేటగిరీల్లోని అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగుల స్థితిగతులను పరిశీలించే పనిలో పడింది. వారికి చెందిన జీతభత్యాలు, అందుకుంటున్న ఇతర ప్రతిఫలం గురించి అధ్యయనం ఆరంభించింది. PRC పరిధిలోకి వచ్చే స్థానిక సంస్థలు, ఎయిడెడ్ సంస్థలు, యూనివర్సిటీలలో non teaching staff, work chartered employees, full time contingent ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనం ఎంతమేర సౌలభ్యంగా ఉంటుందో అధ్యయనం చేసి ప్రభుత్వానికి సిఫార్సు చేసేందుకు ముమ్మరంగా కృషి చేస్తుంది. ప్రధానంగా రివైజ్డ్ స్కేల్లో భాగంగా కరువు భత్యం, అదేవిధంగా కీలకమైన ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ అధ్యయనం చేసి ఎప్పటికప్పుడు సవరించుకునేలా నివేదికను రూపొందిస్తుంది. దీన్ని ఎలా కొనసాగించాలన్న అంశంపై ఈ నివేదికలో సిఫార్సులు సిద్ధం చేస్తుంది. అవసరమైన ఇతర చెల్లింపులు, పరిహారాలు, ప్రత్యేక భత్తాలను పరిశీలించి అవసరమైన వాటిని తొలగించేందుకు కావలసిన మార్గదర్శకాలు రూపొందిస్తున్నామని శివశంకర్ తెలిపారు.